రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో రామచంద్రపురం నియోజకవర్గం Y S R C P incharge doctor B R Ambedkar Konaseema జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్, కొత్తపేట నియోజకవర్గం ముఖ్య నాయకులు మరియు యువతతో కలిసి యువత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చి పన్నెండవ తేదీన యువత పోరు అనే కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరారు. ఈ పరిస్థితులను ప్రశ్నించేందుకు రాష్ట్రంలో మేధావులు మౌనం వీడాలని ఆయన కోరారు. పాల్గొన్నారు.
రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. పోనీ ఈ బడ్జెట్లో వాస్తవంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉన్నట్టే వారికి సుమారు పదమూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఎంత కేటాయించారంటే కేవలం తొమ్మిది వేల కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు యువగళం అనే పాదయాత్రతో నారా లోకేష్ గారు ఊరు వాడా తిరిగి నిరుద్యోగ భృతి నేను మూడు రూపాయలు ఇస్తాను, ఒకవేళ మూడు మూడు వేల రూపాయలు నెలకి ఇస్తాను, ఒకవేళ ఇరవై లక్షల ఉద్యోగాలు నేను కల్పించకపోతే నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈరోజు మెడికల్ కాలేజీలు తీసుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొస్తే అందులో ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికే ఐదు మెడికల్ కాలేజీలు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రారంభించింది. పోనీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటినైనా కొనసాగిస్తున్నారంటే అవి కూడా ఆ మెడికల్ కాలేజీలు కూడా నిర్వీర్యం చేసే దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ సీట్లు కూడా మాకు వద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కూడా మన అర్థం కూడా కోరుతా ఉన్నా. ఈ మూడు అంశాలని ఒక పక్క ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఒక పక్క నిరుద్యోగ భృతి కానీ, ఒక పక్క మెడికల్ కాలేజీలకు సంబంధించి ఈ ఏవైతే నిర్వీర్యం చేస్తున్నారు కనుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, నిరుద్యోగులకి, యువతకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని, యువత పోరు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో అన్ని కేంద్రాల్లో, జిల్లా కేంద్ర రాష్ట్రాల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్లలో ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క డిమాండ్ని నెరవేర్చాలని మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పినిపే విశ్వరూప్ గారి అధ్యక్ష ఆధ్వర్యంలో, మా జిల్లా అధ్యక్షులు పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ కింద బయలుదేరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క డిమాండ్లని తక్షణమే పరిష్కరించాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో మరింత విధృతం చేస్తాం. అదేవిధంగా పెద్ద ఎత్తున కొత్తపేట నియోజకవర్గం నుండి శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.